నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2019 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్ Toyota Innova Crysta 2.4 G version 8 seater diesel బండి. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి, ఏ పీసు రీప్లేస్ కాలే, ఏ గ్లాస్ మారలేదు. ఒకసారి బండి మొత్తం తమ్ముడు చూపెడతాడు చూడండి, తర్వాత డీటెయిల్స్ నేను చెప్తా.
చాంపియన్ గోల్డ్ కలర్ ఇది. నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. 2019 మోడల్. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు సార్. డోర్లు కూడా అన్ని ఒరిజినలే, కంపెనీ షోరూమ్తో వచ్చిన డోర్లే ఉన్నాయి. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. జీ వర్షన్, నార్మల్ ఏసీ ఉంటుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 1,87,200 ఉంది షోరూమ్ ట్రాక్, రెగ్యులర్ ట్రాక్ ఉంది. గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే. గ్లాసులు కూడా చూపెడతా. BG code, BG code, BG. డోర్లు కూడా అన్ని ఒరిజినల్, ఏడ కూడా రస్ట్ రాలేదు. బండి మొత్తం జెన్యున్ ఉంది. BG code. 2.4 G version Innova Crysta. షోరూమ్తో వచ్చిన పంచింగే. డిక్కీ కూడా ఒరిజినల్, ఏవి కూడా రీప్లేస్ కాలేవు పీసులు. 8 సీటర్ వెహికల్ అండి ఇది. నేను కాల్ చేస్తా. BG BG BG. డోర్లు అన్నీ ఒరిజినలే. నార్మల్ ఏసీ వస్తుంది. 1,87,000 చిల్లర తిరిగింది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమే ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. 2.4 G 2019 model, regular showroom track ఉంది. ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు అన్ని ఒరిజినలే. అన్ని అప్రాన్లు కూడా అన్ని ఒరిజినల్. ఏ బానట్ పట్టి ఏం చేంజ్ చేయలేదు. అంత షోరూమ్తో నచ్చినట్టే ఉంది. అంత కంపెనీ ప్లే.
కంపెనీతో నచ్చిన బానటే, బానట్ రీప్లేస్ కాలేదు. షోరూమ్తో నచ్చిన బానటే ఉంది.
బండి మొత్తం అదే నేను పక్కకి ఎట్టేస్తారు మొత్తం. ఇది తీసుకో. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2019 May manufacturing, July registration Toyota Innova Crysta 2.4 G version 8 seater diesel బండి, 1,85,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. నాన్ యాక్సిడెంట్ బండి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రీప్లేస్ కాలే. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది సార్. సిల్ టైర్లు ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 18,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మన లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. 50% డౌన్ పేమెంట్ కట్టి మిగతా లోన్ చేసుకోవచ్చు. టీఎస్ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. Toyota Innova Crysta 2.4 G version. ఇందులో జీవీజెడ్ మూడు వేరియంట్లు ఉంటాయి. ఇది జీ వర్షన్. ఇందులో 7 సీటర్ ఉంటుంది, 8 సీటర్ ఉంటుంది. ఇది 8 సీటర్ డీజిల్ బండి. లీటర్కు 12-13 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 18,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి అలాయ్ వీల్స్, నార్మల్ ఏసీ వస్తుంది. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. రెండు ఎయిర్ బ్యాగ్, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. డ్రైవర్కు స్టీరింగ్లో ఒకటి ఉంటుంది. స్టీరింగ్ కింద ఏదైతే మనం స్టీరింగ్ను అప్ అండ్ డౌన్ చేసుకుంటామో అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Four power windows, power steering, central AC ఉంటుంది. నార్మల్ ఏసీ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, కానీ ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి. కస్టమర్ ధర 18,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇందులో టాప్ ఎండ్ మోడల్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ రేటు 30 లక్షల పైన ఉంది సార్. దీనిది ఇదే బేసిక్ మోడల్, ఇదే జీ వర్షన్ కొనాలంటే మనకి 25-26 లక్షలు ఉంది. దీని ధర 18,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Champion gold colour. Customer ధర 18,50,000, బార్గెనింగ్ ఉంది. Toyota Innova Crysta 2.4 G version 8 seater diesel బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది సార్. మేము ఏదైనా వెహికల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు క్లియర్గా చెప్తున్నాం. పాపం చాలా మంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇంకా తెలుస్తలేదు. తెలంగాణ ఆంధ్ర విడిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. 2014 జూన్ 2వ తారీఖు నాడు మీకు మాకేం సంబంధం లేకుండా రెండు రాష్ట్రాలుగా విడిపోయినాం. అప్పటి నుంచి తెలంగాణ నుంచి ఎవరన్నా ఆంధ్ర వచ్చి బండి కొనుక్కున్నా, ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చి బండి కొనుక్కున్నా, మీరు ఇక్కడ ఏ బండి కొండమైనా మళ్ళీ అక్కడ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటే ట్యాక్స్ కట్టాల్సిందే. ఏ నేను కట్టా, మనం అంతా ఒకటే కానీ మాట్లాడుతున్నారు. కావాలంటే మీకు అక్కడ ఎవరైనా వెహికల్ ఇన్స్పెక్టర్లు ఉంటే కనుక్కోరు సార్. మీరు ఏ బండి కొన్నా, ఇది ఈ స్టేట్ నుంచి ఆ స్టేట్ వాళ్ళు, ఆ స్టేట్ నుంచి ఈ స్టేట్ వాళ్ళు, ఎవరు ఏ బండి కొనుక్కున్నా రాష్ట్రం మారిన తర్వాత ట్రాన్స్ఫర్కి అయినప్పుడు ఖచ్చితంగా దీనికి ఉన్న టీఎస్ నెంబర్ పోయి ఏపీ నెంబర్ వస్తుంది. ఏపీ నెంబర్ అయితే టీఎస్ నెంబర్ వస్తుంది. అప్పుడు ఆ రిజిస్ట్రేషన్ చేంజ్ అయినా కాడ మనం కంపల్సరీ ట్యాక్స్ కట్టాలి. మీ బంధువుల వలన తెలంగాణలో ఉంటే వాళ్ళ పేరు మీద మనం బండి ట్రాన్స్ఫర్ చేసుకుని అక్కడ తిరగచ్చు తప్ప ఈ బండి తీసుకుపోయి మనం అట్లనే ట్రాన్స్ఫర్ చేసుకుంటా అంటే కుదరది, దానికి డబ్బులు ఖర్చు అవుతాయి. ఇది క్లియర్. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. ఆ నెంబర్ చూపెట్టాం.
ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. ఈ బండి డీటెయిల్స్ డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తా సార్. జై శ్రీరామ్.